Sudigali Sudheer ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఎవరూ లేరు. ఒక మెజిషియన్గా స్టార్ట్ అయిన తన కెరియర్కి జబర్దస్త్ ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. కొన్ని ఏళ్ల క్రితం వేణు వండర్స్ టీంలో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా జబర్దస్త్కి ఎంట్రీ ఇచ్చారు సుధీర్. అతి తక్కువ టైంలోనే తన టైమింగ్తో, పంచ్లతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్న సుడిగాలి సుధీర్ టీం లీడర్గా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశారు. కేవలం యాక్టింగ్ అనే కాకుండా డ్యాన్స్లు, పాటలతో బుల్లితెర ఆల్రౌండర్గా సత్తా చాటుకొని సినిమా అవకాశాలు కూడా సంపాదించుకున్నారు. పోవే పోరాతో యాంకర్గా మారిన సుధీర్ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ, స్టార్ మాలో సింగింగ్ రియాలిటీ షోలకి యాంకర్గా తన సత్తా చాటుకున్నారు. అయితే ఇప్పుడు సుడిగాలి సుధీర్ అభిమానులకు ఒక గుడ్ న్యూస్ వచ్చేసింది. ఎన్నో ఏళ్ల నుంచి ఎంటర్టైన్ చేసిన సుధీర్ ఇప్పుడు మరొక అడుగు ముందుకు వేశారు. మన తెలుగులో సైమా అవార్డ్స్కి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలిసిన విషయమే. ఈ సెప్టెంబర్ ఫోర్టీన్త్న ఈ అవార్డు ఫంక్షన్ దుబాయ్లో జరగనుంది. ఈ ఈవెంట్కి మొట్టమొదటిసారి సుధీర్ హోస్ట్ చేయబోతున్నారు. ఇంతకాలం టీ